శ్రీమాత్రయనమూరు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్యయోగం కలిగే అవకాశం ఉంటుంది తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాల్లో పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు అలాగే గోచార రీత్యా వస్తున్నటువంటి సమస్యలు అలాగే ఇతరుల యొక్క ఈష వల్ల ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనవచ్చు పగనుకోవచ్చు మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల అంటే నెలలో ఈ ఆషాఢ మాసం ఈ శ్రావణ మాసంలో పదిహేడవ తారీఖు ఆగస్టు పదిహేడవ తారీఖు అంటే మనకి వరలక్ష్మి వ్రతం వెళ్ళిన మరనాడు ఒకటి అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ నెలలో ఒకసారి రావడం జరుగుతుంది సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్షకి బలవుతున్నారో లేదా వ్యసనాల వల్ల రుణ బాధల వల్ల ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అలాగే మగవాళ్ళు అయితే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్నవారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ నెల అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవాను కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాలను బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది అలాగే ఆగస్టు పదహారవ తారీఖున వరలక్ష్మి వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా గౌరవం పదవి లాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధం అలాగే జంజాల పౌర్ణమ దానితో పాటు విశేషంగా హైగ్రీవ జయంతి అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హైగ్రీవుడు మన యొక్క సంస్కృతిని వేదాలని రక్షించే ప్రయత్నంలో హైగ్రీవుని యొక్క అవతారం మనకు చెప్తూ ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హైగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ లేదంటే మనకు సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరీగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం అవడం జరుగుతుంది ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నవారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండగలు ఈ నెలలో రాబోతున్నాయి వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం లక్ష్మీ స్తోత్రం కనకదార స్తోత్రాలు లాంటి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం సంతోషం ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది కృచ్చిక రాశి వారికి శ్రావణ మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయని పరిశీలించినప్పుడు మరి శ్రావణ మాసంలో కూడా వీళ్ళకి అదృష్టకరమైనటువంటి ఒక యోగం ఏర్పడింది అదే సప్తమ స్థానంలో కుజ గురులు రాష్ట్రాధిపతి గురువు రాష్ట్రాధిపతి కుజుడు గురువుతో కలిసి ఉండడం వల్ల జాతకుడు కొన్ని మంచి విషయాలు గురువుల దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు అలాగే తన యొక్క నైపుణ్యాన్ని ఇంకా బాగా పెంచుకునే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది అయితే తనలో ఉన్నటువంటి టాలెంట్ అనేక రెట్లు పెరగడం వల్ల అనూహ్యంగా మీకు వృత్తిలో మంచి పేరు రావడం జరుగుతుంది అలాగే మీ గురించి పది మంది గొప్పగా చెప్పుకునే సమయం ఈ సమయంలో రావడం జరుగుతుంది దాని తర్వాత ఈ శ్రావణ మాసంలో సూర్యభగవానుడు మీకు ఆగస్టు పదహారో తారీఖున స్వక్షేత్రంలోకి ప్రవేశించడం కూడా వీళ్ళ ఉన్నటువంటి టాలెంట్కి విపరీతమైనటువంటి గుర్తింపు రావడం జరుగుతుంది అంటే మరి రవికి కుజుడికి గురువుకి ఒక స్క్వేర్ ఆస్పెక్ట్ ఏర్పడటం వల్ల ఈ మిత్ర గ్రహాల మధ్య ఏర్పడినటువంటి ఈ బంధం మీకు అటు వృత్తిపరంగా కాను కంపల్సరీగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఎవరైతే ప్రభుత్వ సర్వీసులో అనుకున్న వాళ్ళం కానీ అటు రాజకీయ రంగంలో కానీ ఏదైనా ప్రభుత్వ పదవి ఆశిస్తున్న వాళ్ళకి ఈ సమయంలో అనుకూలత ఏర్పడింది ఇది స్త్రీ జాతకం అయితే వ్యక్తిగతంగా వాళ్ళకు కానీ లేదంటే వాళ్ళ భర్తకు కానీ ఒక మంచి అవకాశం ఈ సమయంలో రావడం జరుగుతుంది ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాలు మాత్రం చాలా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవడం జరుగుతుండదు ప్రస్తుతం ఈ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలో అష్టమాధిపతితో కలిసి సంచరిస్తున్నాడు ఈ కారణం వల్ల ఆర్థిక పరమైనటువంటి ధనం అయితే వస్తుంది కానీ అది ఒక దానికి వస్తే వేరే దాని కొరకు ఖర్చు అవ్వడం జరుగుతుంది అసలు అవసరం యాస్టీజ్గా ఉండి మళ్ళా ప్రయత్నం చేయవలసి ఉంటుంది అలాగే శుక్రుడు జలతత్వరాశి అయి అగ్నితత్వరాశిలో ప్రయాణం చేయడం వల్ల మీ యొక్క ధనం ఆవిరైపోతూ ఉంటుంది ధనం అలాగే గోల్డ్ ఈ రెండూ కూడా కొంత జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి సమయం అలాగే శుక్కుడు రాను రాను మీకు ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి రాశిలో ప్రవేశించి స్థానంలోకి రాసి వస్తున్నాడు దాంతో కేతువుని కలుస్తున్నాడు అంటే ఇంచుమించుగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి జీరో బ్యాలెన్స్కి రావడం జరుగుతుంది ఆగస్ట్ ఇరవై తర్వాత అంటే లాభస్థానంలో శుక్కుడు రావడం అదృష్టం అనుకుంటారు కానీ అక్కడ కేతువుతో కలడం సుక్కుడు వీక్ అటు మీ యొక్క ఫైనాన్స్ స్థితి ఆ విధంగా ఉంటుంది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క ఫైనాన్స్ స్థితి కూడా ఆ విధంగా ఏర్పడి ఓవరాల్గా మరి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువగా రాబోయే ఈ రెండు నెలల్లో మీరు తప్పక ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి సో దానికి మనం పరిహారంగా మీకు అదృష్టంగా ఈ శ్రావణ మాసంలో మరి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి మరి పుణ్య కార్యక్రమాలు ఈ పండగలు ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు కొంతమందికి శుక్రవారాలు కొంతమందికి మంగళవారాలు అనుకూలిస్తాయి మరి ఈ వృష్టిక రాశి వారికి కుజగ్రహ అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ఈ నెలలో వస్తున్నటువంటి నాలుగు మంగళవారాలు అమ్మవారిని విధి విధానంగా పూజించుకోవడం వల్ల రుణ సమస్యల నుంచి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వైవాహిక సంబంధాలు అలాగే అన్నదమ్ములతో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ నెలలో లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో మంగళవారాలు చేసుకోవడం వల్ల అదే శుక్రవారాలు చేసుకోవడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది అలాగే స్త్రీల నుంచి మీ మాతృ సమానులైన తల్లిగా రావచ్చు మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల ఆరోగ్యం అనుగ్రహం కొరకు ఏ కుటుంబంలో అయితే స్త్రీ గౌరవప్రదంగా ఉంటారో ఆర్థిక పరంగా బలంగా ఉంటారో సంతోషంగా ఉంటారో ఆ కుటుంబం ఖచ్చితంగా బాగుంటుంది మరి ఆ భర్తకో వాళ్ళకో అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం మీరు ఈ నెలలో వరలక్ష్మి వ్రతంతో పాటు మిగతా శుక్రవారాలు కూడా విధి విధానంగా పాటించండి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే అర్ధాష్టమ శని ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంది వృత్తిలో చాలా అవమానాలకి చికాకులు ఎదుర్కొంటున్నారు ఎందుకంటే దశమాధిపతికి శనికి సష్టాష్టకాలు రావడం వల్ల ఖచ్చితంగా మీరు అధికారుల నుంచి వేధింపులు ఎదురవ్వడం జరుగుతుంది పెద్దల నుంచి మరి యజమాని నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇది తగ్గాలంటే మీరు ఈ నెలలోనే వస్తున్నటువంటి శని త్రయోదశి ఆగస్టు పదిహేడు మరియు ముప్పై ఒకటి ఏదైనా శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవాను తైలాభిషేకం చేసి మిగతా నవగ్రహాలు కూడా ఎంతో కొంత పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి ఆ రోజు శనివార వ్రతాన్ని విధి విధానంగా మనం ఈ వీడియోలో చెప్పిన వి చెప్పిన విధంగా పాటిస్తే శని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు శని యొక్క అనుగ్రహం ఉంటేనే మీకు ఈ మాస వ్రత ఫలితం మహాలక్ష్మి అమ్మవారి వ్రత ఫలితం దక్కే అవకాశం ఉంటుంది మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అన్నది పాటించాలి అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కాల్చినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్ నువ్వుల నూనె నల్ల వస్త్రం నల్ల నువ్వులు ఇంకా పూజకు కావాల్సిన పశువు కుంకుమ అవి అనేది కామన్గా తీసుకుంటారు ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంట్ దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానికి తైలాభిషేకం చేయడం దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మాములుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి అది విధానం శని దేవాలయంకెళ్ళినామని కాదు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు అంటే ఆయిల్ అంటే నెయ్యి వెన్న అన్నీ కూడా కనీసం మజ్జిగ కూడా చిలికాల అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా అటువంటి పచ్చి పులుసు అన్నం తాలింపుట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి భూసైన అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు అలా ఒక చాప తలగడ పెట్టుకొని ఓ తలగడ గొప్ప పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా సిగరెట్ కాల్చిన ఇంకోటి చేసిన ఎవరితో వాళ్ళతో మాట్లాడటం ఆశయాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది ఒకసారి చేసి చూడండి మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది స్వస్తి